K9 news కి స్వాగతం. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో అర్హత లేకుండా వైద్యం చేస్తున్న మూడు నకిలీ డాక్టర్లపై కేసు నమోదు చేశారు. ఇంకా పోలీసులు బాన్సువాడలో చాలా హాస్పిటల్స్ ఉన్నాయని, వాటి అన్నిటిపైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. మెడికల్ కౌన్సిల్ విజిలెన్స్ అధికారులు నకిలీ డాక్టర్లపై కొరడా జులిపించారు. మెడికల్ కౌన్సిల్ వారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు సీఐ అశోక్ తెలిపారు. 1 Sri Sai Srinivasa first aid centre, 2 V Suresh Gaurishankar first aid centre, 3 M Prakash Venkatasai first aid centre.
Telangana Medical Council vigilance officer B Ramu గారి ఫిర్యాదు మేరకు బాన్సువాడ పట్టణంలో ఎంబీబీఎస్ కానప్పటి క్వాలిఫై లేనప్పటికీ కూడా బి వెంకటరామరెడ్డి, వెంకటేష్, ప్రకాష్ అనే ముగ్గురు ఆర్ఎంపీ డాక్టర్స్ వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టుకొని ఎంబీబీఎస్ డాక్టర్ లాగా చలామణి అవుతూ ప్రజలకు ట్రీట్మెంట్ చేస్తూ ప్రజలకు మోసం చేయడం జరుగుతుంది. అయితే దీనిపైన తెలంగాణ విజిలెన్స్ ఆఫీసర్స్ రైడ్ చేసి వారి యొక్క ఎన్రోల్మెంటు మరియు వారి యొక్క సర్టిఫికెట్స్ అన్నీ క్షుణ్ణంగా పరిశీలించి వెరిఫై చేసిన తర్వాత వీరు అర్హులు కాదని చెప్పేసి ఇల్లీగల్గా ట్రీట్మెంట్ ఇస్తున్నారని చెప్పేసి వారు ఫిర్యాదు చేయడం జరిగింది. వారి ఫిర్యాదు మేరకు ఈ ముగ్గురి పైన కేసు నమోదు చేయడం జరిగింది.